జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు ఒక చిన్న ముఖ్యమైన విషయం అంటే, మనం ప్రతి ఒక్కళ్ళు ఏమైనా చిన్న కష్టం వచ్చినా, లేదంటే ఏమైనా బాధ, విపరీతమైన బాధ కలిగిన, నా తలరాత ఇంతే, నేనేం చేయలేను, నా చేతిలో ఏముంటుంది, తలరాతను ఎవడు మార్చగలడు అని అంటూ ఉంటాం. ఆ విషయమై చర్చించడానికే ఈ యొక్క వీడియో తీయడం జరుగుతున్నది. అయితే అసలు వాస్తవానికి తలరాతను మార్చుకోవడానికి అసలు వీలుందంటారా? తలరాతను మార్చుకోవడానికి వీలు ఎలా ఉంటుందండి అని చెప్పేసి చాలామందికి ఒక సందేహం ఉంటుంది. అయితే ఇది శాస్త్ర ప్రమాణం అని నేను చెప్పను, కానీ నాకు ఎందుకో ఖచ్చితంగా నమ్మబుద్ధి అవుతున్నది. ఎందుకంటే నేను కొన్ని సంఘటనలు అనుభవించినవి నా జీవితంలో, అంతేకాకుండా కొన్ని సంఘటనలు నేను వేరే వాళ్ళ జీవితంలో చూసినవి, ఇవన్నీ చూస్తే ఇది నమ్మబుద్ధి అవుతున్నది. ఇది శాస్త్రంలో ఉందండి, వేదంలో ఉంది, ఇదే ప్రమాణం అని నేను చెప్పట్లేదు, అదైతే నేను చెప్పట్లేదు. కానీ విషయం మీకు ఉపయోగపడుతుంది అని అనుకోండి, ఒక మంచి, అది నేను చెప్పడానికి వెనకాడను. కాబట్టి ఒక్క మాట, ఇప్పుడు మనం పుట్టేటప్పుడు భగవంతుడు బ్రహ్మదేవుడు ఒక తలరాత రాస్తాడు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ తలరాత మనం మార్చలేము అని మనం బాధపడుతూ ఉంటాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, బ్రహ్మదేవుడు తలరాత రాసినప్పుడు ఇంకొక మాట రచించారంట. ప్రతి ఒక్క శిరస్సు మీద అంటే నుదుటి మీద తలరాత రాసినప్పుడు, ఈ రాత నేను కూడా చెరపలేను, కానీ ఈ జీవుడు అంటే ఎవరు ఎవరు తలరాత అయితే రాస్తున్నారో ఆ జీవుడు పూజలు, వ్రతాలు, నోములు, జపాలు, హోమాలు, యజ్ఞాలు, ఇటువంటి అర్చనలు, అభిషేకాదులు, ఇటువంటివన్నీ కూడా చేసుకుని అతని తలరాత అతనే మార్చుకోగలడు అని కూడా అక్కడ రాసి ఉంటుందంట. కానీ ఈ విషయం ఎవరికి తెలియదు. నేను ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా నేను మాత్రం ఇలాగే ఉన్నానండి అని చెప్పి బాధపడిపోతూ ఉంటారు. మరి మనం అంతకుముందు చేసిన కర్మలు, మరి ఆ కర్మలు గుట్టలు గుట్టలుగా ఉంటాయి. ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ఉద్దేశించి కాదు, నాలాంటి వాడిని. ఈ జీవుడు ఏదో పూర్వం ఎత్తిన జన్మల్లోనూ ఎన్ని పాపాలు చేసి ఉంటాడు, మరి ఆ కర్మలు అవన్నీ కరగాలంటే మనం సాధన చేసుకుంటూ వెళ్ళాలి. స్వామివారిని వదలకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఎంత కష్టం వచ్చినా సరే స్వామివారిని అమ్మవారిని విడిచిపెట్టకూడదు, వాళ్ళనే పట్టుకుని ఉండాలి. నెమ్మదిగా మనం ఇలాగ అర్చనలో వ్రతాలో చేసుకుంటూ వెళ్తే నెమ్మది నెమ్మదిగా ఆ కర్మలు కరిగిపోతాయి. మీకు ఉదాహరణకి విభిముఖుడు అని చెప్పేసి ఒక అతను ఉన్నారంట, రాజుగారు. అతనికి యాభై ఏళ్ళు మాత్రమే బ్రహ్మదేవుడు రాత రాసి పెట్టాడు.
ఉదాహరణకి. అయితే అతను ఒక అదృష్టం బాగుండి అతను ఒక గురువుని ఆశ్రయించి మృత్యుంజయ జపము, మృత్యుంజయ హోమము చేసుకుని శుభ్రంగా నూరు అంటే వంద సంవత్సరాలు దాటి బతికాడట. అదొక ఉదాహరణ. అయితే మహాభారతంలో దుర్యోధనుడు ఉన్నాడు. అతని గురించి మీకు తెలిసిందే, నేను చెప్పేది ఏమీ లేదు కొత్తగా. దుర్యోధనుడి యొక్క ఆయుష్ వాస్తవానికి బ్రహ్మగారే నుదుటి మీద రాసింది నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు. కానీ ద్రౌపదీదేవిని ఇబ్బంది పెట్టి వస్త్రాపహరణం చేయించి దుశ్శాసనుడి చేత నానా ఇబ్బందులు పెట్టిన పాపాలన్నీ మూట పెట్టుకోవడం వల్ల ఏమయ్యాడు, అరవయో ఏట చనిపోయాడు. అర్థమైందంటే ఇప్పుడు ఆయుష్ ఉన్న మనం చేసే కర్మలు వల్ల ముందు వెళ్ళిపోవచ్చు, ఆయుష్ లేకపోయినా మనం చేసే కర్మల వల్ల ఎక్కడికో ఎంతో దూరం కూడా వెళ్ళి మనం శుభ్రంగా ఆయుష్ పెంచుకుని ఉండొచ్చు. జప దా జపాలు, దానాలు, నెక్స్ట్ ధ్యానము, కర్మలు, ఇవన్నీ కూడా ఏంటంటే తలరాతను మార్చుకోవచ్చు అని చెప్పేసి గురువులు అయితే చెప్తున్నారు. ఖచ్చితంగా పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు చెప్తున్నారు. ఇప్పుడు మనసులో నిరంతరం భక్తితో భగవంతుణ్ణి స్మరిస్తే చాలు, అంతా భగవంతుడే చూసుకుంటాడు. ప్రతి ఒక్కటి మీరు నిరంతరం స్వామివారిని పట్టుకుని వదలకుండా ఉంటే గనక ఆ నమ్మకంతోనే మిమ్మల్ని స్వామివారు చూసుకుంటారు. అందులో ఎటువంటి సందేహం ఉండదు, కేవలం నమ్మకం. మీకు నచ్చితే, నా మాటలు నచ్చి మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. అంతకు మించి నేను ఇంకేం కోరుకోను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.